ఎక్కడ ఏం జరిగినా ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా అందులో Jagan ఉండాలి. అంటే Jagan వల్ల ఆ సమస్య వచ్చిందని చెప్పాలి. అదే మంచి జరిగితే అందులో Jagan ఉండకూడదు. మేము ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు మంచి జరిగిందని చెప్పుకోవాలి. అలాగుంది తీరు. ఇక్కడ ప్రధానంగా కాకినాడలో అదే జరిగింది. తన కొడుకు బతికి ఉండగానే రేషన్ కార్డులో చంపేశారు అంటూ ఓ తల్లి ఆవేదన వ్యక్తం చేశారు. అందులో తన కుమారుడు పేరు చేర్చేలా చర్యలు తీసుకోవాలి అని నాదెండ్ల మనోహర్ గారికి విన్నవించారు. కాకినాడకు వచ్చిన ఆయనకి వినతిపత్రం అందజేశారు. కాకినాడ మల్లయ్య అగ్రహారానికి చెందిన యాండ్రపు వెంకటలక్ష్మితో పాటు కుటుంబ సభ్యులు నలుగురితో కలిపి టీడీపీ హయాంలో రేషన్ కార్డు ఉంది. అందులో కాలమ్మ అనే వృద్ధురాలు మృతి చెందారు. Jagan ప్రభుత్వం వచ్చాక రేషన్ కార్డులు సచివాలయానికి మ్యాపింగ్ చేశారు. అందులో మరణించిన కాలమ్మ ఆధార్ కార్డును నమోదు చేయకుండా యాండ్రపు వెంకటలక్ష్మి కుమారుడు హరీష్ ఆధార్ కార్డుని మ్యాపింగ్ చేశారు. దీంతో ఆమె బదులు హరీష్ని డిలీట్ ఆప్షన్లో పెట్టారు. కార్డులో అతని పేరు చేర్చాలని వెళ్తే అతను మృతి చెందాడని చెప్తున్నారట. ఫీజు రియంబర్స్మెంట్ కూడా రాలేదట. రాకపోవడంతో ఆయన ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చేరాడట. ఇక్కడ ప్రాబ్లం ఏంటి? రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేయడానికే కదా గత కొద్ది రోజుల నుంచి ఇప్పుడు ఏంటి వెసులుబాటు తీసుకొచ్చారు. మొన్న నాదెండ్ల మనోహర్ గారు కదా చెప్పింది, ఈ నెలాఖరు వరకు సమయం ఉంది, మే నెలాఖరు వరకు కాసేపు లేదు, ఎన్ని రోజులైనా ఉంది అని. ఇలాగా పేర్లు మార్చుకోవడానికి ఎవరైనా సింగిల్గా ఉంటే వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇస్తాం, కొత్తగా ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకే రేషన్ కార్డులు ఇస్తాం. అంటే కొత్త రేషన్ కార్డులు, పాతే మార్పులు చేర్పులు ఇవన్నీ చేయడానికే కదా గత 2-3 నెలలుగా కసరత్తులు చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు దానికి ఏంటి అసలు విషయం తప్పించుకోవడానికి 2-3 నెలలుగా ఇవి చేస్తున్నా, అవి పని చేయట్లా. అక్కడ టెక్నికల్ లోపమని చెప్తున్నారు అక్కడికి వెళ్తా ఉంటే, లేదంటే రకరకాల రీజన్స్ చెప్తున్నారు. దాంతో ఈవిడ ఏం చేశారంటే నాదెండ్ల మనోహర్ గారిని కలిశారు. ఆయన పౌర సరఫరాల శాఖ మంత్రి కాబట్టి ఆయన వచ్చినప్పుడు కలిసి ఇదే పరిస్థితి అంటే నేను చేసేస్తానమ్మా అంటారు ఆయన. చేయించేస్తాం, మేము చూసుకుంటాం కదా అంటారు. దీనికి మళ్ళీ ఇందులో Jagan ఎందుకు ఇన్వాల్వ్ చేయడం? ఇక్కడ గత ప్రభుత్వంలో సచివాలయ సిబ్బంది నిర్వాహకంతో ఈ పరిస్థితి ఎదురైందట అని ఆమె చెప్పారట. గత 5 ఏళ్లలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదని, కూటమి సర్కారు మంజూరు చేస్తున్న క్రమంలో తమ కుమారుడి పేరు చేర్చాలని వేడుకున్నారట. తమ కుమారుడు చదువుకోవడానికి రాయితీలు రావట్లేదని ఆవేదన చెందారట. కలెక్టర్ వద్దకు వెళ్లాలని, పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఆదేశిస్తామని కూడా ఇప్పుడు తాజాగా మంత్రి సూచించారట. వాస్తవానికి ఇదేంటి, నిజంగా అక్కడ చనిపోయాడు తన కుమారుడు బతికుండగానే అని రాస్తే ఆ కుర్రాడు బతికున్నప్పుడు తీసుకెళ్లి చూపిస్తే అయిపోతుంది దానికి. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే దీనికి కూడా ఏదో తప్పు అక్కడ జరిగి ఉంటుంది. వాళ్ళ నాయనమ్మ అమ్మమ్మ ఎవరో చనిపోతే ఆ ప్లేస్లో అక్కడ జరగాల్సిన పేరు ఈయన పేరు తీసేశారని వాళ్ళే చెప్తున్నారు. ఆ పేరు ఉంటే కానీ కార్డులో, రేషన్ కార్డులో పేరు ఉంటే కానీ అతనికి ఆ రాయితీలు రావు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవన్నీ రావు అనేది వాళ్ళ భయం. అందుకని చేర్పించాలి. ఇదొక్క ప్రాబ్లమే కాదు, ఇలాంటి చాలా ఉన్నాయి ప్రాబ్లమ్స్, టెక్నికల్ ప్రాబ్లమ్స్ చాలానే ఉన్నాయి. అవన్నీ చేయడానికే కదా ఇక్కడ వీళ్ళు సచివాలయాలు పెట్టి ఇవన్నీ చేస్తున్నది. పౌర సరఫరాల శాఖ గత 2-3 నెలలుగా చేస్తున్నది అదే పని కదా. కాకపోతే టెక్నికల్గా అది ఇంకా పూర్తి అవ్వలేదు, ఎవరికి అవ్వట్లేదు. కొత్త రేషన్ కార్డులు ఇంకా రిలీజ్ అవ్వట్లేదు, కొన్ని కొన్ని లోపాలు ఉన్నాయి అక్కడ. సో కాకపోతే ఇక్కడ ఏంటంటే Jagan వల్ల ఏదో జరగట్లేదు, ప్రతి చిన్నదానికి Jagan ఇన్వాల్వ్ చేయడమే. సంవత్సరం అయిపోతుంది Jagan దిగిపోయి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అయిపోయింది. అది మర్చిపోయి ఇంకా Jagan నామస్మరణ చేసి ప్రతి సమస్యలోనూ Jagan ఉన్నాడని చూపిస్తే ప్రజలకి రేపొద్దున్న Jagan ఉంటేనే అవుతుందేమో, ఈ ప్రభుత్వం ఏం చేయలేదేమో అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. జాగ్రత్త పడాలి.